అందరికీ నమస్కారం అండి. భగినీ హస్త భోజనం అనుబంధాలకు, ఆప్యాయతలకు, అమరికలు లేని అనురాగాలకు నిలువెత్తు నిదర్శనం భగినీ హస్త భోజనం. వివాహ బంధాలతో దూరమైన సోదరిని కనీసం ఏడాదికి ఒక్కసారైనా కలుసుకుని వారితో గడిపే అవకాశమే అదే మన సంస్కృతి. ఎన్ని పనులున్నా వదలరాదు ఈ సాంప్రదాయం. భగిని అంటే చెల్లెలైనా కావచ్చు, అక్కైనా కావచ్చు. హస్తభోజనం అంటే చేతి భోజనం అని అర్థం. అంటే సోదరి చేతి వంట సోదరుడు తినడం అన్నమాట. కార్తీక శుక్ల విదియ తిథి రోజున భగినీ హస్త భోజనం అన్న పండుగను జరుపుకుంటారు. దీన్నే భాయ్ దూజ్ అని, భాతృద్వితీయ అని, భాయ్ టీకా అని అంటారు. అంటే సోదరి చేతి వంటతో సోదరి ఇంట్లో భోజనం చేయటం. సూర్యుని బిడ్డలైన యమునాదేవి మరియు యమధర్మరాజు అన్న చెల్లెళ్ళు. యమునమ్మకి ఎప్పటి నుంచో అన్నని ఇంటికి పిలిచి సత్కారం చేయాలి అని కోరిక. యమధర్మరాజు గారు వేల తప్పక ధర్మం తప్పక పనిచేసే వ్యక్తి కాబట్టి తీరిక దొరకక ఆమె కోరిక చాలా నాళ్ళు తీరకుండా ఉంటుంది. అలా యమునమ్మ ఎదురు చూసి ఎదురు చూసి ఉండగా యమధర్మరాజు చెల్లెలు యమున ఇంటికి ఒకరోజు సకల పరివార సమేతంగా వచ్చారు. ఆ రోజు కార్తీక శుక్ల విదియ. సపరివారంగా వచ్చిన సోదరిని ఆ తల్లి చక్కగా ఆదరించి పూజించి చిత్రగుప్త బాధులతో సహా అందరినీ ఆదరించి ఆమె తన చేత్తో చక్కని వంట చేసి వడ్డన చేసింది. అందుకు సంతృప్తిని పొందిన యమధర్మరాజు ఆనందంతో చెల్లెల్ని ఏదైనా వరం కోరుకోమనగా యమునమ్మ ఆనాటి నుండి కార్తీక శుక్ల విదియ నాడు చెల్లెలి ఇంటికి వెళ్ళి చెల్లెలి చేతి వంట తినే సోదరుడికి నరకలోక ప్రాప్తి, అప్రమృత్యు దోషం అనేవి లేకుండా ఉండేటట్టు వరమియ్యమని కోరగా యమధర్మరాజు గారు ఆమె కోరికను విని ఆనందించి సోదరులు సోదరి యొక్క సౌమాంగళ్యానికి ఎప్పుడూ క్షేమం కోరుకోవాలి కాబట్టి ఈనాడు ఏ సోదరి తన ఇంట సోదరుడికి తన చేతి వంటల్ని వడ్డించి తినిపిస్తుందో ఆమె వైధవ్యాన్ని పొందకుండా పుణ్యవతిగా అఖండ దీర్ఘ సౌమాంగళ్యంతో వృద్ధి నొందుతుందని వరమిచ్చారు. అందువలనే ఈ తిథికి యమద్వితీయ అని పేరు వచ్చింది. తర్వాత యమునమ్మను పరివార సమేతంగా తన పురానికి మరునాడు ఆహ్వానించి కానుకాదులిచ్చి చక్కని షడ్రసోపేతమైన విందు ఘనంగా సారె పెట్టి చెల్లెల్ని పంపించాడు.
ఒకప్పుడు సమిష్టి కుటుంబాల్లో సభ్యులందరూ ఒకరినొకరు ప్రేమతో ఆప్యాయతతో పలకరించుకుంటూ పండగల్లో కలిసి భోంచేస్తూ కబుర్లతో సత్కాలక్షేపం చేస్తూ పరస్పర సంబంధాలను అనుబంధాలను శక్తివంతం చేసుకునేవారు. అటువంటి హార్దిక బంధాలు అన్నీ ఇవాళ ఆర్థిక బంధాలుగా మారి యాంత్రిక కృత్రిమ జీవన విధానానికి దోహదపడుతున్నాయి. అందువలనే కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన, మంచి మర్యాద, అనురాగము, ఆప్యాయత సన్నగిల్లిపోతున్నాయి. కనీసం సంవత్సరానికి ఒక్కనాడైనా తోబుట్టువులు కలిసి భోజనం చేసి ప్రేమతో పలకరించుకొని సద్భావాలను పెంపొందించుకోవాలన్నది ఈ భగినీ హస్త భోజన విశిష్టత. ఇటువంటి పవిత్రమైన ఆచారాన్ని పాటించటం వలన ఆధ్యాత్మిక లాభమే కాక సామాజిక బంధాలు కూడా మరింత దృఢపడి సమాజంలో శాంతి సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయి. ఓం నమః శివాయ.